ఈరోజు సత్యవతి పనిలోకి వెళ్ళాలని కరెక్ట్గా నాలుగు గంటలకు లేచింది. నాలుగు గంటలకు లేచి అన్నం కూరలు మొత్తం వండేసుకుంది. పొరుగురు వెళ్ళాలంట, అక్కడికి వెళ్ళాలంటే చాలా ఆలస్యం పడుతుందని మళ్ళీ అందరూ బయలుదేరిపోతే సత్యవతిని ఇంకా అవ్వలేదని కేకేస్తారు కదా, అందుకనే అటువంటి మాట సత్యవతి నన్ను అనకూడదని చెప్పి ఏం చేసిందంటే నాలుగు గంటలకు లేచిపోయింది. లేచిపోయి ఇంక మొత్తం పనులన్నీ అయిపోయినాయి. నీళ్ళోటి కాగబెట్టాలి. బెండకాయ కూర చేసింది, కూర అయిపోయింది. బెండకాయ కూర అయిపోయింది. ఇదిగోండి పిల్లల క్యారేజీలు, ఇది సత్యవతి బాక్సు, ఇవి వచ్చేసి పిల్లల క్యారేజీలు, ఇది వచ్చేసి నా క్యారేజీ. స్కూల్ బ్యాగులు మొత్తం మంచినీళ్ళు పోసేసింది. తర్వాత జేబులు మళ్ళీ అక్కడ పెట్టింది. నేను ఇక తెల్లార తెల్లారా కాదులేండి, ఇంకో పది నిమిషాల్లో వెళ్తానులే. పాలు తేవాలి సత్యవతికి. పాలు తెచ్చి అప్ప చెప్పేసానంటే టీ కాసేద్ది. సత్యవతి బయట యాస్మినికి జడేస్తుంది. జడేసాక నీళ్ళు కాగబెట్టేద్దామా యాస్మిని? ఏ ఎలాగున్నావే? డీజిల్ డబ్బా ఎక్కడ ఉందా?
గోడ పక్కన
అగ్గిపెట్టిదే,
అక్కడే ఉంది.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఇక్కడ పెడితే మంచుకి నానిపోద్ది కదా. ఇందా నీళ్ళు పట్టు కాసినండి.
సరిపోద్ది సరిపోద్ది. అది కూడా పెడతాను.
ముందు నీళ్ళు బట్టి మంటంతా పోద్ది.
పెట్టుకోవాలిగా. పొల్లెట్టు పొల్ల పెట్టు, పక్కంట పెట్టు, లేకపోతే పడిపోదు.
యాస్మినే రాయ్,
నీళ్ళు పోలేదు మందులు బయట
మొహం కడిగేసుకోండి. క్యారేజీ పెట్టేస్తావా? చేతులు కడుక్కో కొంత, అది అక్కడ పాడేసి. యాస్మినే రాయ్, యాస్మినే తల్లి, ఏది ఆదిత్య రాయ్, ఆదిత్య మొహం కడుక్కుంది కానీ లేకరా. ఎక్కడికి వెళ్ళారా? ఇందా ఇదిగో యూనిఫామ్ అంటే తెచ్చుకో. ఏది ఎక్కడేట?
బయట పెట్టేసుకోండి. బ్యాగులు కూడా బయట పెట్టే తల్లి. స్కూల్ బ్యాగులు
ఆగు, ఏంటి
స్కూల్ బ్యాగ్లో బయట పెట్టేమంటున్నాను.
పెడతా నువ్వు ఇందులోనే వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టి. వీళ్ళ పుస్తకాల బ్యాగ్ ఓసారి ఉతకాలి.
అలాగే.
ఏం రాస్తున్నారు ఇప్పుడు? హోంవర్కా? పాలకి వెళ్ళాలి క్యాన్ ఇది.
ఇదిగో జరగబెట్టు, సరిపోదు ఖచ్చితంగా. స్పూన్ ఇటు ఇవ్వమ్మా.
కడుక్కోండి, బేగ కడుక్కొని స్నానం చేసేయండి. సత్యవతి, ఏయ్, ఆ నీళ్ళు దగ్గరికి వచ్చేసినాయి. ఇంకా ఒక రెండు నిమిషాల్లో మోటార్ కట్టి, అర్థమైందా? లేకపోతే ఉత్తి మోటార్ తిరిగేద్ది. దగ్గరికి వచ్చేసినాయి చూడు.
ఇదిగో అది పాలట్టుకో, గట్టి గట్టి తమ్ముడికి లేతే ఆడట్టుకుంటాడు. ఒరే బెల్లం నువ్వు పట్టుకోరా అన్నాడు. ఎత్తాల నాన్న బేగ నాన్న ఇంటికి నడవాలి.
వెళ్తలే.
వస్తుంది వస్తుంది, టీ పెట్టి వచ్చేస్తుంది. అవును అందరూ వెళ్ళిపోయారు. ఆ టీ పెట్టేసేసి ఇదిగో ఒరే ఆ బకెట్ ఇడితేంట్రా, ఆ బకెట్ ఇడితే ఇటు ఒక రోజు నీడు స్నానం చేస్తుంది అంటాడు. ఎరా మేము వెళ్ళిపోయాక స్నానం చేస్తుందంట. యాస్మిన్ నిజమేనా? నిన్న చేసాడా? చేయలేదా? ఏరా నువ్వు ఆ దూలపల్లి అంటే అయినా నువ్వు మోటార్ వేస్తున్నావు అంటే అంతమా నువ్వు దూలపల్లి మానవేక.
కాదు కాదు
యాస్మిన్ వేసాడా నిన్న మోటరా? ఇదిగో ఇక్కడ దీని మీదకి ఎక్కేసేసి ఇది నొక్కేస్తున్నాడు.
ఇక్కడ చేశారు.
ఉత్తు మోటార్ తిరిగేద్దిగా. అలాంటి పిచ్చి పనులు చేయక, అర్థమైందా? బకెట్ దారి వెళ్ళి యాస్మిన్ నీళ్ళు తోడుతాను వెళ్ళి వెళ్ళి.
అందరి మీద కొట్టేది స్ప్రే ఉంటుందిగా మొక్కలకి, అది కొడుతున్నారు అందరి మీద.
ఏరా
కాదు కాదు.
బకెట్ ఇడతారా? చెంబుదే చెంబు లేకుండా వస్తావా? ఉడికి నీళ్ళు ఎలాగపోయాను లేచిపోయిందిలే. ఆయ్ ఏంటే అన్నాడు స్నానం చేసి ఎదురుగా అన్నాడు. మీ ఇద్దరికి సగ్గా సరిపోతాయి బాగా కాగుని. రాగరా నా ముందు కాగు, నేను ఆపేసి దిద్ది నాకు బట్టలు చేసేయండి. ఏమో కండవ తీయకుండానే తాళం వేసేసావా? కండవ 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 తీయకుండానే తాళం వేసేసావు ఎందుకు?
నువ్వు వెళ్ళి అరచకున్నావు ఎందుకు?
అయ్యో పాలు రాలేదు, ఇంకొక ఎండ్ర కాడికి వెళ్ళాను. అంతేకుంటే ఇప్పుడు తాళం వేసేస్తారా? వచ్చాను నేను వేసుకుంటానుగా
నువ్వు తీసుకున్నావు అనుకున్నాను.
అనుకుంటాం అనుకుంటాం.
సరే
తాళం చేయండి.
చెప్తున్నాను.
అదే అండి పావు కేజీ బెల్లం అంతా ఒకేసారి వేసేస్తున్నావా?
ఎందుకు చేస్తాను నాకు తెలియదా ఏంటి? రోజు ఉండేదానికి.
మరి ఎంతసేపు చూసినా కొడతాను అంటున్నావు పప్పు తట్టుకుని.
ఇగో నుంచో, ఇగో చెరుకు పది రూపాయలు కొనుక్కోండి, లేకపోతే టిఫిన్ అన్నా తెచ్చుకోండి, అర్థమైందా? అది ఇదిగో ఆదిత్య కుదురుకుండు నువ్వు స్కూల్కి వెళ్ళేదాకా. యాస్మిని టిఫిన్ తెచ్చుకోండి. నేను వెళ్ళొస్తానా?
బాయ్ నాన్న.
బాయ్ ఆదిత్య, బాయ్. ఏ ఆడ బెల్ట్ అంటే చూడే సత్యవతి.
బాయ్ నాన్న.
హాయ్, ఎక్కడా? అదిగోరా బై బెల్ట్, అదిగో అదిగో గ గ గమేళాల పక్కన ఉంది చూడు, పెట్టుకో.
అదుగో.
ఆదిత్య బాయ్, టిఫిన్ తెచ్చుకోండి. సత్యవతి నేను వెళ్ళొస్తాను. ఆవులకి గేదెలకి మొక్కజొన్న చేలో చొప్ప అయితే కోస్తున్నామండి. పది గంటల వరకు చొప్పగట్ట కోసి కొట్టుగారిలో వేయాలి. ఇంకా అక్కడ ఉన్నాయి ఇంకా ఒక ఐదారు మోపులు అది గొట్లు అక్కడ ఉన్నాయి. మొత్తం ఒక పది మోపుల వరకు కోసాము. ఈ పది మోపులు ఇప్పుడు నేను కొట్టుగారిలో వేయాలి. కొట్టుగారిలో వేసిన తర్వాత అన్నం తిని మళ్ళీ కింద మందు వేయాలి మొక్కజొన్న చేనుకి. కింద మొక్కజొన్న చేను ఉంది కదా, ఆ మొక్కజొన్న చేనుకి మందు వేయాలి. ఇదే లాస్ట్ కోట. ప్రస్తుతానికి నేను చొప్ప కోసి కొట్టుగారిలో వేస్తున్నాను.
ఈ మడికి ఎక్కువైపోయిన నీళ్ళు కిందకి వెళ్ళడానికి అక్కడ కన్నాలు ఉంటాయి, ఆ కన్నాలు కట్టేయాలి. నాటు పొగాకు తోట కొడుతున్నారు ఇక్కడ. ఇంక ఈ కన్నాలు, ఈ కన్నం కట్టేయాలి. మొక్కజొన్న చేనుకి తడైతే మొలేసామండి. ఈ పైనుంచి మందు వేసుకుంటూ వెళ్తాము, ఓ పక్కన మందు వేసుకుంటూ వెళ్తాము, ఓ పక్కన మాకు తడి వచ్చేద్ది. అదిగోండి మందు బత్తాలు కూడా రెడీలో ఉన్నాయి. కలిపేసి ఇక్కడ రోడ్డు మీద పుంత మీద పెట్టుకున్నాం. రేగ్గాయలు మట్టుకి భలే పడుతున్నాయి ఇప్పుడు. అదిగోండి ఇంకా ఉన్నాయి బత్తాలు అక్కడ. నేను మొక్కజొన్న చేలో మందు వేస్తుంటే నాకు ఒక పిట్ట గుడ్లు పెట్టింది గూడు కట్టుకుని. అయితే ఈ గుడ్లు దేని అన్నది నాకు తెలియదు, మీకు కానీ తెలుసా? ఎర్రగా ఉన్నాయి, రెండు గుడ్లు పెట్టింది.
బండి ఎండలో పెట్టుకున్నారా? బండి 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 ఎండలో పెట్టుకున్నారు మీదేనాది?
అన్నా పొద్దున్న నీళ్ళలో ఉండాలి, ఎండ వచ్చేసింది. పొద్దున్న నీళ్ళలో ఉండాలి, ఎండ వచ్చి ఎండ వచ్చేసింది.
ఆహా, మొన్న అది అక్కడ పెట్టింది అయినా వాల్కేరు పెడుతున్నారు వాటికి.
డబుల్ కోటింగ్ డబుల్ కోటింగ్ వాడుతున్నారు.
ఈ గదికి మళ్ళీ డబుల్ కోటింగ్ పెట్టారా
ఏదన్నా గద అయిపోయింది, స్టెప్పులు పెడతామని.
ఈ గదికి? ఇక ఇది టైల్స్కి అప్పచెప్పేసినట్టేనా?
ఈ స్టెప్పులు పెట్టి పేపర్ కొడితే అయిపోయినట్టు.
ఆహా, టైల్స్కి అప్పచెప్పినట్టు ఈ గది అయితే.
పేపర్ కొట్టి ప్రేమర్ అయితే తెలుసు చెప్పాను.
మరి పేపర్ ఇక ఇప్పుడు కొట్టరుగా, రేపే వస్తారుగా, కొట్టేస్తారా?
కొట్టేస్తామన్నా, పేపర్ కొట్టాక నీకు ప్రేమ సార్ చెప్తాను.
కొట్ అలాగని కాదు, ఇప్పుడు చేస్తారా రేపు చేస్తారా అంటున్నా.
రేపన్నా.
ఆహా.